నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, అసలు sri chakram మన ఇంట్లో ఉంటే ఎలాంటి నియమాలు పాటించాలండి? ఒకవేళ పెట్టుకోవాలన్నా ఎలాంటి సమయంలో? అంటే కొంతమంది ఇప్పుడు దసరా రాబోతుంది కాబట్టి ఆ టైంలో తెచ్చుకోవచ్చా లేదా అని అనుకుంటూ ఉంటారు. దాని గురించి తెలియచేయండి.
నిజంగా చెప్పాలంటే sri chakram అనేటువంటిది పరమోత్కృష్టమైనటువంటిది. సాక్షాత్ ఆ మహాశక్తి కొలువై ఉన్నటువంటి ఒక బిందు స్థానం. 9 ఆవరణలు ఉంటాయి. నవ ఆవరణ అర్చన అని చెప్పి sri chakra నికి పూజ కూడా ఉంటుంది. నవ అంటే 9, ఆవరణలు అంటే ప్రాకారాలు. 9వ ప్రాకారం అనేటువంటి బిందు స్థానంలో అమ్మవారు ఉంటుంది. ఈ నవావరణలో కూడాను ముక్కోటి దేవతలంతా కూడా ప్రతిష్ఠ అయి ఉంటారు. వీళ్ళందరూ కూడా ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క దేవత ఆవాహన ఉంటుంది, అంటే ఆవాహించి ఉంటారు ఆ స్థానాల్లో. ఇవన్నీ అంటే sri chakra నికి పూజ చేస్తే సకల దేవతారాధన జరిగినట్టే. అందుకనే శ్రీ విద్యోపాసన అనేటువంటి ఉపాసన ఉంటుంది, అమ్మవారికి చేసేటువంటి ఉపాసన. శ్రీ విద్యోపాసన అంటే మంత్రరాజ్యం అని చెప్పి పిలుస్తారు దాన్ని. అంటే మంత్రరాజ్యం అంటే మంత్రాలన్నిటికీ కూడా రాజు, కింగ్ ఆఫ్ the mantras. అంతమించి మంత్రం లేదు, అంత పరమోత్కృష్టమైనటువంటి మంత్రం అని చెప్పి అంత శక్తివంతమైనటువంటిది.
sri chakra
ఆ శ్రీ విద్యోపాసన భాగమే sri chakra. ఈ sri chakra ఉపాసన చేయాలి అంటే చాలా కష్టతరం. వీటిల్లో చాలా, అలానే వీటిల్లో కూడాను సంప్రదాయాలు ఉన్నాయి.
బాగా నియమాలు ఉంటాయండి
ఆదిశంకరాచార్య స్వామివారి సంప్రదాయం, భారతీ తీర్థస్వామి వారి సంప్రదాయం, ఇట్లా రకరకాల సంప్రదాయాలు ఉన్నాయి. 2-3 రకాల సంప్రదాయాలు ఉన్నాయి. బిందు త్రికోణం అంటాం. త్రికోణంలో బిందు ఉంటుంది పైన కొన్ని sri chakra లకి, కొన్నిటికి ఇట్లా రౌండ్గా మాత్రమే ఉంటుంది sri chakram. ఏదైనా బిందువు, బిందువు అంటే ఒక స్థానం అని అర్థం. బిందువు అంటే లాస్ట్
చిన్న బొడిప్లోలాగా ఉంటుందంటారు.
హైయెస్ట్ స్టెప్, ఆ స్టెప్లో అమ్మవారు ఉంటుందని. కానీ ఇంతమంది దేవతల్ని పూజ చేస్తున్నారు, sri chakra నికి పూజ చేయాలి అంటే ఆ sri chakram కరెక్ట్గా చెక్కబడిందా లేదా అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర దొరుకుతున్నటువంటి రెడీమేడ్ స్ఫటిక sri chakra లు, ఇప్పుడు ఒక మనిషి బొమ్మ, ఇప్పుడు నా ఒక ఆర్ట్ వేయాలి, ఒక పెద్ద పేపర్ మీద వేస్తే బాగానే కనబడుతుంది, ఒక మోస్తరు పేపర్ మీద వేస్తే బాగానే కనబడుతుంది, ఇంకా మా ఫోటో సైజు A4 size, లేదంటే మన పోస్ట్ కార్డ్ PC size, ఆ సైజులో ఫోటో తీసినా బాగానే ఉంటుంది. ఇంత మనిషిని చిన్న పేపర్ మీద వేస్తే ఎలా ఉంటుంది?
కనిపించడం అసలు అర్థం కాదు.
భూతద్దం తీసుకొని చూసినా కనబడటం కష్టమే.
అవును.
అవునా? అంటే క్లారిటీ అనేది ఉండదు ఎక్కడా కూడా. అవునా? అలాంటి sri chakra న్ని ఇంత sri chakra లు, ఇంత sri chakra లు, ఇంత sri chakra లు పెడితే ఎక్కడ కనపడుతుంది? క్లారిటీ ఎక్కడ ఉంటుంది?
అవును. రూపం ఒక్కటే అలా ఉంటుంది కానీ అందులో మీనింగ్ అనేది ఉండదు.
అలాంటి దాంట్లో ఉండేటువంటి కోణాలు లేవు కదా.
ఇప్పుడు నాకు చేయలేదనుకుందాం, కుంటి సుధీర్ అంటారు, అవునా? అలాగే శ్రీచక్రంలో ఉండవలసినటువంటి కోణాలు ఏవి లేకపోయినా అది పరిపూర్ణమైనటువంటి శ్రీచక్రం కాదు. అలాంటి వాటికి పూజ చేయడం ద్వారా ఏమైనా ఫలితం వస్తుందా?
ఉండదు కదండి,
రాదు. పైగా చెడు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని మన ఇంట్లో కూడా చూడండి, పగిలిపోయిన ఫోటోలు బయటపడేయమంటాం, చినిగిపోయిన దేవుడి పటాలు ఏమైనా ఉంటే బయటపడేయమంటాం, ఎక్కడ నీళ్ళలోనో పుట్టల దగ్గర చెట్ల దగ్గర పెట్టేస్తూ ఉంటారు, అవునా? అలాగే విరిగిపోయినటువంటి విగ్రహాలకి పూజ చేయం, తద్వారా కూడా నష్టం వస్తూ ఉంటాం. అలాంటిది తయారీలోనే లోపం ఉన్నటువంటి వాటికి పూజ చేస్తే ఇంకా ఎలాంటి ఫలితం వస్తుంది? రాదు. నిజంగా శ్రీచక్ర ఉపాసన చేయాలి అంటే ఆ ఇంట్లో పరమ పవిత్రమైనటువంటి వాతావరణం ఉండాలి
మెయిన్ అది ఉండాలి
ముఖ్యంగా. దాంతోపాటు మనస్సు ప్రధానం. ఎదురు వాళ్ళకి ఏదో నష్టం చేయాలి, నష్టం జరగాలి, మనం బాగలేదు, ఎదురువాడు కూడా నాశనం అయిపోవాలి అనుకున్నటువంటి కుచిత భావం ఉండకూడదు. ఇల్లు ఎంత పవిత్రంగా ఉందో, దేహం ఎంత పవిత్రంగా ఉందో, మనస్సు కూడా అంతే పవిత్రంగా ఉంటేనే శ్రీచక్ర ఉపాసన చేయండి, లేకపోతే వదిలేసేయండి.
ఒకవేళ తెచ్చుకొని ఇలాంటి నియమాలు పాటించలేదు అనుకోండి, ఎలాంటి ప్రమాదం బేసిక్గా జరిగే అవకాశం ఉందంటారు?
అదే నిజంగా మాట చెప్పాలి అంటే, ఇప్పుడు నాకు బాగా నా ఎత్తు మనిషి ఉన్నాడమ్మా, రోజు ఇంతే అన్నం పెడుతున్నారు, నాకు సరిపోతుందా?
లేదు కదండి.
శ్రీచక్ర ఉపాసన చేసేటప్పుడు అమ్మవారి తగ్గట్టుగా ఉపాసన చేయకుండా, పూజలు చేయకుండా, ఏదో బెల్లం నైవేద్యం పెట్టేస్తాను, చూపించేస్తాను, వెళ్ళిపోమ్మా అంటే ఎలా జరుగుతుంది? ఆకలి కొన్న వాళ్ళు ఏమవుతారు? ఏది దొరికితే తినేస్తారు కదా. దానివల్ల ఏమవుతుంది? కోపం పెరుగుతుంటుంది కదా. ఇప్పుడు ఆకలి వేసింది, ఏం దొరకట్లేదు, కొద్దిగానే దొరికింది, ఎలా అనిపిస్తుంది? కోపం వస్తుందా రాదా? అసలు విపరీతమైన ఆగ్రహానికి లోనవుతూ ఉంటాం మనం, అవునా?
వస్తుంది కదండి.
అలాంటి ఆగ్రహానికి మనం లోనవ్వడం అవసరమా మనం?
అవసరం లేదు
కదా. కాబట్టి అలాంటివి శ్రీచక్రోపాసన చేయకుండా ఉండడం మేలు. చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు చాలా నియమంగా, నిష్ఠగా, ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఇబ్బందులు వస్తూ ఉంటాయి. పొరపాటున ఆ దేవత సమయం, ఆ పూజా స్థలం వైపు వెళ్ళకూడదు, వాళ్ళు లోపలికి వెళ్ళకూడదు, వాళ్ళని ఇంట్లో కలుపుకుంటూ ఉండకూడదు. పొద్దునే నిద్ర లేచి అదే నైటి మీద గ్యాస్ స్టవ్ వెలిగించుకొని కాఫీ పెట్టుకొని తాగేస్తాను, పాచి మొహం మీద అదే డ్రెస్సుల మీద స్నానాలు చేయకుండా వంట చేసేస్తాను, అదే నివేదన పెడతాను అంటే ఒక 10 సంవత్సరాల పాటు స్నానం చేయకుండా అదే బట్టల మీద వంట చేసి పెడితే ఇంట్లో వాళ్ళకి అనారోగ్యం వస్తుంది. అమ్మవారికి ఎట్లా పెడతాం? అంత పవిత్రంగా చూసుకునేటువంటి అమ్మవారికి పెట్టలేం కదా. ఇలాంటివన్నీ చేయడం కూడా నష్టమే వస్తుంది. కాబట్టి పవిత్రంగా ఉంటాము చేయాలి అంటే శ్రీచక్రోపాసన అనేటువంటి విధానాన్ని ఒక గురువు గారి దగ్గర ఉపాసనా మార్గం ద్వారా తీసుకొని ఆ మంత్రాన్ని ఉపదేశించుకొని అమ్మవారిని సొంతం చేసుకున్న తర్వాత నువ్వు అమ్మవారిగా మారి అప్పుడు అమ్మవారికి పూజ చేయండి.
అయితే అండి మనం మామూలుగా అయితే శ్రీచక్రాన్ని పూజా గదిలో పెట్టుకుంటూ ఉంటామండి. అయితే కొంతమంది వ్యాపార స్థలంలో కూడా పెడుతూ ఉన్నారు.
ఇప్పుడు అదే చెప్తున్నా కదమ్మా, శ్రీచక్రము అంటే పూర్వకాలంలో కేవలం దేవాలయంలో మాత్రమే ఉండేది.
ఆ! అవును.
పిరమిడ్స్ అంటారు చైనా వాళ్ళు.
హ్మ్.
మనం ఆ పిరమిడ్స్ అసలు అంతకు ముందే షేప్ ఏంటి, శ్రీచక్రమే కదా, దాన్ని తీసుకున్నాం కదా వాళ్ళు పిరమిడ్స్ తయారు చేసింది.
అవును.
ఓ మాట చెప్పాలంటే ఇది దేశం, నేను కరెక్ట్గా నాకు గుర్తులేదు, ఒక దేశంలో శ్రీచక్రం తల్లకిందులుగా ఉంటే ఎలా ఉంటుందో అలాంటిది ఇప్పటికీ ఉన్నదని చెప్పి నేను విన్నా.
హ్మ్.
శ్రీచక్రం ఇలా ఉంటుంది కదా, ఇట్లా స్టెప్ బై స్టెప్ స్టెప్, అలా స్టెప్ బై స్టెప్ లోపలికి లోతుకి ఉందిట, ఒక్కోటి ఒక్కోటి.
అవును. హ్మ్.
అమ్మవారి బిందు స్థానం కిందకి ఉన్నట్టుగా, అక్కడ అమ్మవారి దేవాలయం ఉన్నట్టుగా ఇటీవల చదివాను కానీ దేశం పేరు గుర్తులేదు.
హ్మ్.
జర్మనీ ఆర్ జపాన్ ఇటువైపే, జర్మనీలో అనుకుంటా.
హ్మ్.
అక్కడ ఒక ఈ పిరమిడ్స్ టైప్లోనే తయారు చేశారు, కానీ అది రివర్స్లో ఉంది, అమ్మవారి దేవాలయం ఉంది లోపల అని చెప్పి చెప్పుకొచ్చారనమాట. అంత పవిత్రమైనటువంటి వాటికి షాపుల్లో పెట్టి శ్రీచక్రం, తర్వాత ఎక్కడ పెడితే అక్కడ రోడ్ల మీద పెట్టేసి కొంతమంది టేబుల్స్ మీద పెట్టుకొని తిరుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఆఫీసులో వాటిల్లో కూడా టేబుల్స్ మీద పెడుతుంటారు. వాటికి జరగాల్సింది జరగకుండా అట్లా ఊరికే షోపీస్ ఇదైతే కాదు కదా, షోకేసులో పెట్టుకునే పీస్ కాదు కదా.
అవును. కుంకుమార్చన చేయాలని ఏదో అలా కుంకుమ వేసి.
కుంకుమార్చన చేయాలి, నిత్యం అభిషేకం ఉండాలి, నవ ఆవరణ అర్చన ఉండాలి, 9 ఆవరణకి పూజ చేయాలి, తప్పనిసరిగా బిందు త్రికోణంలో పూజ చేయాలి, అమ్మవారికి కావాల్సినటువంటి నివేదనలు పెట్టాలి, అమ్మవారికి చేయవలసినటువంటి మంత్రం ఉపదేశం తీసుకొని మంత్ర జపం చేయాలి, ధార పోయాలి. ఇప్పుడు యంత్రం ఉందంటే దానికి తగ్గ ఇది కావాలి కదా. చిన్న పిల్లవాడికి పెడితే ఇంత అన్నం పెడితే బాగానే ఉంటుంది, పెద్దవాడికి కూడా ఇంత అన్నం పెడితే అంటే సరిపోదు కదా.
హ్మ్.
అంత శ్రీచక్రాన్ని ఇంట్లో తీసుకొచ్చి ఊరికి ఏదో నాకు అవసరమైనప్పుడు, నాకు అవకాశం ఉన్నప్పుడు మాత్రమే పూజ చేస్తానంటే ఇసిరి కొడుతుంది, అస్సలు వద్దు.
అవును. అవసరం లేదు అలా అనుకున్న వాళ్ళకి. ఆ!
పెట్టుకోవాలంటే తప్పనిసరిగా మంచి పవిత్రంగా ఉండండి, మనోశుద్ధి, దేహశుద్ధి, గృహశుద్ధి ఉంచండి, ఇంట్లో తెచ్చిపెట్టుకోండి, పూజ చేసుకోండి.
హ్మ్. అయితే అండి ఏ సమయంలో తెచ్చుకుంటామండి? అంటే రోజు అంటారా ఆ విధంగా? ఒకవేళ తెచ్చుకోవాలి ఇలాంటి నియమాలు నేను పాటిస్తాను అనుకున్న వాళ్ళు
తెచ్చుకోవాలంటే శుక్రవారం తెచ్చుకోండి, శుక్రవారం మంచిది, మంచి, చాలా మంచిది నిజంగా తెచ్చిపెట్టుకోవాలనుకుంటే.
శుక్రవారం అంటారా? హ్మ్.
కానీ తస్మాత్ జాగ్రత్త.
హ్మ్.
అలా చేసి వాటి వల్ల విపరీతమైనటువంటి చెడు జరిగినటువంటి వాళ్ళని నా కళ్ళారా చాలామందిని చూశాను. ఈవెన్ నేనే డేర్ చేయను, ఇంట్లో శ్రీ చక్రం పెట్టుకోను, దేవాలయంలో మాత్రమే పెట్టాం, ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకోం.
హ్మ్.
అంటే ఒకరోజు కుదరచ్చు, ఒకరోజు కుదరకపోవచ్చు.
అవునండి.
ఇంట్లో పిల్లవాడు అంటే బయట హోటల్ పోయి తిని వస్తాడు, భర్త కానీ పిల్లలు కానీ. అమ్మవారిని ఎక్కడ పంపిస్తాం, ఏ హోటల్లో పంపిస్తాం మనం?
అవును.
పంపించలేం కదా.
బయటకెళ్ళాల్సిన సమయానికి ఇస్తారు.
అనుకోకుండా ఏదైనా వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తాయి, తెలియదు, అవునా?
హ్మ్.
కాబట్టి అలాంటి వాటికన్నా కూడా నన్ను అడిగితే ఈ శ్రీచక్రంలో కూడా రెండు విధానాలు ఉంటాయి. భూప్రస్తారం అంటే ఒక యంత్రం మీద చెక్కేసి ఉంటుంది శ్రీచక్రం.
హ్మ్.
అలాగే ఇట్లా మేరు అంటారు, మేరు అంటే మేరు పర్వతం అని, పర్వత రూపంలో ఉండేటువంటిది.
హ్మ్.
ఈ రెండు విధానాలు ఉంటాయి. రెండు విధానాలు ఏదైనా సరే చేయగలిగినటువంటి శక్తి ఉంటే, ఆ పవిత్రత కాపాడుకుంటాం అనుకుంటే మాత్రమే తెచ్చుకోండి, పూజ చేయండి.
తెచ్చుకోండి.
నిత్యం చేయవలసినటువంటి విధానాన్ని తెలుసుకుని పూజ చేయండి.
హ్మ్.
లేకపోతే మాత్రం ప్రమాదం వస్తుంది. అసలు లేకుండా ఉంచుకొని ఏదైనా దేవాలయానికి వెళ్ళి నిత్యం దర్శనం చేసుకోండి.
చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.